తెలంగాణకు కేంద్ర bjp ప్రభుత్వం మొండి చేయి చూపించిందని adilabad జిల్లా congress నాయకురాలు ఆత్రం సుగుణ విమర్శించారు. తెలంగాణ నుండి ఎనిమిది మంది bjp ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రుల నుండి ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. తెలంగాణకు కేంద్రం నుండి నిధులు తెస్తామని హామీ ఇచ్చిన bjp ఎంపీలు ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
తెలంగాణకు అన్యాయం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఉమ్మడి adilabad జిల్లాకు కూడా అన్యాయం జరిగింది. ఇది దేశ బడ్జెట్ కాదు అనిపిస్తుంది మాకు, ఇది రాజకీయ బడ్జెట్ అని మాకు అనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్కు పదిహేను వేల కోట్లు, బీహార్ రాష్ట్రానికేమో ఇరవై ఐదు కోట్లు కేటాయించి కేటాయించిన కేటాయించి తెలంగాణను మర్చినటువంటి కేంద్రము, విశ్వవిద్యాలయము విశ్వవిద్యాలయాలు, గ్రామీణ అభివృద్ధి, రోడ్లు, విద్య విద్య వైద్యము ఇవన్నీ కూడా మరుగున పడేసి ఈరోజు జిల్లా కావచ్చు, ఈరోజు తెలంగాణ కావచ్చు పూర్తిగా మర్చిపోయింది. అటు కేంద్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది ఎంపీ సీట్లు, అదే చూసుకున్నట్టయితే మా adilabad జిల్లా నుంచి మరి గతంలో ఎంపీ సీట్ని గెలిపించుకున్నాం, ఇప్పుడు కూడా ఎంపీ సీట్ని గెలిపించుకున్నారు ప్రజలు. మరి వీళ్ళు నోరు ఏమైంది? అక్కడ మనం ప్రశ్నించే గొంతుకగా ఉండాలి. మరి ఈ ప్రాంతం అంతా కూడా adilabad ప్రాంతం అంతా కూడా వెనుకబడినటువంటి ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతానికి నిధులు తీసుకొచ్చు తీసుకొచ్చుడు పోయి ఎలాంటిది ప్రశ్నించకుండా దద్దమ్మల్లాగా కూర్చొని ఉండడం అనేది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. అదేవిధంగా చూసుకున్నట్టయితే మరి kishan reddy, bandi sanjay గారు తెలంగాణ వాసులు, ఇద్దరు మంత్రులుగా ఉండి కూడా మరి తెలంగాణ ప్రాంతానికి ఎలాంటి నిధులు నిధులు కేటాయించకుండా ఈరోజు మాట్లాడకుండా నోరు విప్పకుండా ఉన్నారంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. ప్రజలు ఇందుకే ఎన్నుకున్నారా? ఒకసారి ప్రజలు కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. తెలంగాణ ఊసు ఎత్తకుండా ఈరోజు కేంద్రంలో తెలంగాణ ఊసు ఎత్తకుండా ఉండడం, తెలంగాణ చాలా ఇప్పుడే తెలంగాణ తెలంగాణ ప్రాంతం, మరి అలాంటి ప్రాంతాన్ని ఈరోజు ఒక్క మాట కూడా అభివృద్ధి విషయంలో ఒక్క మాట కూడా ఎత్తకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. తెలంగాణ కోసం కేంద్రం నుండి పోరాడి నిధులు తీసుకొస్తామనేసి హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు ఆ రోజు. మరి ఈ రోజు ఏమైందని మేము ప్రశ్నిస్తున్నాం. మరి ప్రజలు తప్పకుండా మిమ్మల్ని ప్రశ్నిస్తారు, ప్రజలు తప్పకుండా మిమ్మల్ని అడుగుతారు అనేటువంటి విషయాన్ని కూడా మేము అడుగుతున్నాం, తెలియజేస్తున్నాం. కేంద్ర బడ్జెట్లో ఉమ్మడి adilabad జిల్లాకైతే చాలా అన్యాయం జరిగింది. మరి మరి మేము తెలంగాణ తెలంగాణలో ఎంపీ సీటు మమ్మల్ని గెలిపిస్తే మేము తప్పకుండా ఈ ప్రాంతం అభివృద్ధి కొరకు మేము ప్రశ్నిస్తాం, అడుగుతామనేసి హామీలు ఇచ్చి మరి ఓట్లే ఎంచుకున్నటువంటి ఎంపీ, bjp ఎంపీ మరి ఏం చేస్తున్నాడు అనేసి అడుగుతున్నాం. adilabad టు ఆర్మూర్ రైల్వే గురించి మీరు ఎప్పుడైనా అడిగారా? అదే విధంగా చూసుకున్నట్టయితే మన సిమెంట్ ఫ్యాక్టరీ గురించి అడిగారా? లేకపోతే విమానాశ్రయం గురించి అడిగారా? రోడ్ల గురించి అడిగారా? గ్రామీణ అభివృద్ధి గురించి అడిగారా అనేసి మేము ప్రశ్నిస్తున్నాం. తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. జిల్లా ప్రజలు రెండోసారి ఆనాడు ఎంపీ ఎంపీని గెలిపించుకున్నారు. ఇప్పుడు మరి మళ్ళొకసారి కూడా మిమ్మల్ని గెలిపించుకోవడం అనేది జరిగింది. తప్పకుండా మీరు ప్రశ్నించవలసిన, మీరు అక్కడ అడగవలసిన అవసరం ఉంది. ఈరోజు ప్రజలు చైతన్యవంతులు, మిమ్మల్ని ప్రశ్నిస్తారు, తప్పకుండా అడుగుతారనేసి తెలియజేస్తున్నాం. మొన్న ఎన్నికల ముందు modi గారు తెలంగాణ తెలంగాణ ప్రాంతం, మరి అలాంటి ప్రాంతాన్ని ఈరోజు ఒక్క మాట కూడా అభివృద్ధి విషయంలో ఒక్క మాట కూడా ఎత్తకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. తెలంగాణ కోసం కేంద్రం నుండి పోరాడి నిధులు తీసుకొస్తామనేసి హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు ఆ రోజు. మరి ఈ రోజు ఏమైందని మేము ప్రశ్నిస్తున్నాం. మరి ప్రజలు తప్పకుండా మిమ్మల్ని ప్రశ్నిస్తారు, ప్రజలు తప్పకుండా మిమ్మల్ని అడుగుతారు అనేటువంటి విషయాన్ని కూడా మేము అడుగుతున్నాం, తెలియజేస్తున్నాం. కేంద్ర బడ్జెట్ లో ఉమ్మడి adilabad జిల్లాకైతే చాలా అన్యాయం జరిగింది. మరి మరి మేము తెలంగాణ తెలంగాణ ఎంపీ సీటు మమ్మల్ని గెలిపిస్తే మేము తప్పకుండా ఈ ప్రాంతం అభివృద్ధి కొరకు మేము ప్రశ్నిస్తాం, అడుగుతామనేసి హామీలు ఇచ్చి మరి ఓట్లే ఎంచుకున్నటువంటి ఎంపీ, bjp ఎంపీ మరి ఏం చేస్తున్నాడు అనేసి అడుగుతున్నాం. adilabad టు ఆర్మూర్ రైల్వే గురించి మీరు ఎప్పుడైనా అడిగారా? అదే విధంగా చూసుకున్నట్టయితే మన సిమెంట్ ఫ్యాక్టరీ గురించి అడిగారా? లేకపోతే విమానాశ్రయం గురించి అడిగారా? రోడ్ల గురించి అడిగారా? గ్రామీణ అభివృద్ధి గురించి అడిగారా అనేసి మేము ప్రశ్నిస్తున్నాం. తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. జిల్లా ప్రజలు రెండోసారి ఆనాడు ఎంపీ ఎంపీని గెలిపించుకున్నారు. ఇప్పుడు మరి మళ్ళొకసారి కూడా మిమ్మల్ని గెలిపించుకోవడం అనేది జరిగింది. తప్పకుండా మీరు ప్రశ్నించవలసిన, మీరు అక్కడ అడగవలసిన అవసరం ఉంది. ఈరోజు ప్రజలు చైతన్యవంతులు, మిమ్మల్ని ప్రశ్నిస్తారు, తప్పకుండా అడుగుతారనేసి తెలియజేస్తున్నాం. మొన్న ఎన్నికల ముందు modi గారు